Welcome to SSG news TV. మీ ముందుంది శ్రీనివాస్. మరి ఈరోజు వార్తల్లోకి చూసుకుంటే తెలంగాణ బంగ్లా అల్లకల్లోలం. బంగ్లాదేశ్లో నిన్న అల్లకల్లోలం జరిగిందంట. మరి ప్రధాని షేక్ హసీనా రాజీనామా, ఆ దేశంలో సైనిక పాలన, భారత్కు చేరిన హసీనా, ఆమె ఇంటిని లూటీ చేసిన ఆందోళనకారులు, పార్టీ కార్యాలయానికి నిప్పు, ప్రభుత్వ కార్యాలయంపై దాడులు, రిజిస్ట్రేషన్ల వ్యతిరేక హింసతో దేశం అతలాకుతలం, ఇందిరాగాంధీ సాంస్కృతిక కేంద్రం ధ్వంసం, గత 2 రోజుల్లో 300 మంది మృతి. కారణమేంటి? బుడిబుడి అడుగులతో అభివృద్ధి దిశగా పయనిస్తున్న దేశంలో పెద్ద సంక్షోభం తలెత్తింది. గణనీయమైన జీడిపితో ప్రపంచ బ్యాంకు సహా అంతర్జాతీయ సంస్థల ప్రశంసలు అందుకున్న ఆ దేశం ఇప్పుడు అంతులేని ప్రమాదంలో పడింది. రిజర్వేషన్ల వ్యతిరేక ఉద్యమంతో మొదలైన హింస దేశాన్ని అల్లకల్లోలం చేసింది. ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన ప్రభుత్వం కుప్పకూలింది. దేశం సైన్యం చేతుల్లోకి వెళ్ళింది. రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళనతో అట్టడుగుతున్న బంగ్లాదేశ్ సైనికుల పాలన చేతుల్లోకి వెళ్ళింది. హింసను ఆపడంలో వైఫల్యం చెందిన షేక్ హసీనా ప్రభుత్వం వైదొలగింది. సోమవారం ప్రధాని పదవికి రాజీనామా చేసి హసీనా దేశం విడిచి భారత్కు వచ్చారు. సైనికాధిపతి జనరల్ వకార్ ఉజ్మాన్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటైంది. రాజకీయ పార్టీలతో చర్చల అనంతరం ప్రభుత్వ బాధ్యతలను చేపట్టిన జమాన్ ప్రకటించారు. బాధ్యతలను చేపట్టినట్టు జమాన్ ప్రకటించారు. అయితే అఖిలపక్షం సమావేశానికి హసీనాకు చెందిన అవామ్ లీగ్ పార్టీ ప్రతినిధులెవరూ హాజరు కాలేదు. 76 ఏళ్ల హసీనా బంగ్లాదేశ్ను 2009 నుంచి పాలిస్తున్నారు. ఇటీవలే ఆమె వరుసగా నాలుగోసారి దేశ ప్రధానిగా ఎన్నికయ్యారు. 5 సార్లు ఆమె బంగ్లాదేశ్ ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు. హసీనా రాజీనామా చేశారని తెలియగానే వందలాది మంది వీధుల్లోకి వచ్చి సంబరాలు చేసుకున్నారు. గత 2 రోజుల్లో జరిగిన రిజర్వేషన్ల వ్యతిరేక హింసలో 300కు పైగా మరణించడంతో ఆందోళనలు మరింత ప్రజ్వరిల్లాయి. 1971లో దేశ విముక్తి కోసం పోరాడిన వారి పిల్లలకు ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తున్న 30% రిజర్వేషన్లపై ఈ ఆందోళన ప్రారంభమయ్యాయి. పదవి నుంచి షేక్ హసీనా 45 నిమిషాల్లో వైదొలగాల్సిందేనని సైన్యం ఇచ్చిన అల్టిమేటంకు ఆమె తలొగ్గారు. దేశం విడిచి వెళ్లిపోయారు. 5 సార్లు ఎన్నికైందట. అయినా కూడా ప్రజల యొక్క ఆగ్రహానికి గురైంది. దేశం మొత్తం అతలాకుతలమైంది. కాబట్టి దీన్ని గుర్తుంచుకోవాలా. దీన్ని ముందుగా నేను ఎందుకు చదివినానంటే అదో చిన్న దేశం కానీ మంచి డెవలప్మెంట్ అయిందని చెప్పేసి అంటున్నారు. అట్లాంటిది అక్కడ ప్రజలు తలుచుకుంటే కాంది ఏది ఉండదు, కాబట్టి జాగ్రత్తగా ఉండాల. 2 ఏళ్ల తర్వాత తెరుచుకున్న గేట్లు. శ్రీశైలం ప్రాజెక్టు నుంచి నాగార్జున సాగర్ జలాశయాల్లోకి వరద నీరు పోటెత్తుతోంది. 10 గంటల సమయంలో 3.55 లక్షల క్యూసెక్కులు ఇన్ఫ్లో ఉండడంతో 20 గేట్లను 5 అడుగుల మేర ఎత్తి దిగువ నీటిని విడుదల చేశారు. విద్యుత్ ఉత్పత్తితో పాటు కుడి ఎడమ కాలువలకు ఎస్ఎల్బీసీతో కలిపి ప్రాజెక్టు నుంచి కృష్ణానదిలోకి 1.96 లక్షల క్యూసెక్లు నీరు వెళ్తోంది. జలాశయం పూర్తి సామర్థ్యం 312.50 టీఎంసీలు గాను సోమవారం రాత్రి 10 గంటల సమయానికి 296.85 టీఎంసీల నీరు నిల్వ ఉంది. సాగర్ క్రస్ట్ గేట్ల నుంచి భారీ ప్రవాహం వస్తుండడంతో టైల్ పాండ్ నుంచి 1,00,000 క్యూసెక్కుల నీటిని కృష్ణానదిలోకి వదులుతున్నారు. శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టుల నుంచి వరద నీరు వస్తుండడంతో అధికారులు పులిచింతల ప్రాజెక్టు 4 గేట్లు ఎత్తి 26,000 క్యూసెక్కుల దిగువకు వదులుతున్నారు. ప్రాజెక్టుల నుంచి నీరు విడుదల అవుతుండడంతో దిగువ ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. చివరగా 2022 ఆగస్టు 11న నాగార్జున సాగర్ డ్యామ్ క్రస్ట్ గేట్ల ద్వారా కృష్ణానదిలోకి నీరు విడుదల చేశారు. 2 ఏళ్ల తర్వాత మళ్లీ సోమవారం ప్రాజెక్టు గేట్లు తెరుచుకోవడంతో సాగర్కు పర్యాటకులు భారీగా వస్తున్నారు. ఇక జలాశయం పూర్తి సామర్థ్యం 312 అయితే 296 టీఎంసీల నీళ్లు నిల్వ ఉండడంతో నీళ్లు నిల్వ వచ్చినాయంట. అంటే ఇక మొత్తానికి నిండుకుండ లెక్క మొత్తం నిండిపోయింది అన్నట్టు. అందుకనేసే మరి 5 అడుగులు లేపిండ్రట. దాంతో నీళ్లు కాస్త తగ్గుముఖం పట్టినాయి. అంటే డ్యాంలో ప్రాజెక్టులో తగ్గుముఖం పట్టొచ్చు, కానీ ఆ వరద ఉధృతి బాగుంటుంది కాబట్టి ప్రజలకు కూడా ప్రభుత్వం మరి హెచ్చరిక చేసింది, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి. కోర్టులో తేలేదాకా నిర్ణయం తీసుకోరా. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకునేలా ఆదేశాలు ఇవ్వాలంటూ పిటిషనర్లపై కోర్టు తేలేదాకా స్పీకర్ నిర్ణయం తీసుకోరా అంటూ హైకోర్టు సోమవారం అడ్వకేట్ జనరల్ ఏజీని ప్రశ్నించింది. బీఆర్ఎస్ నుండి అందరూ కాంగ్రెస్ నుండికి వెళ్ళింది కొంతమంది ఎమ్మెల్యేలు, మరి దానిపైన కోర్టు అడిగింది. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకునేలా ఆదేశాలు ఇవ్వాలంటూ పిటిషన్లపై కోర్టులో తేలేదాకా స్పీకర్ నిర్ణయం తీసుకోరా అంటూ హైకోర్టు సోమవారం అడ్వకేట్ జనరల్ ఏజీని ప్రశ్నించింది. ఇప్పటికే నెల గడిచిందని, ఒకవేళ ఇంకో 3 నెలల వీటిపై నిర్ణయం వెలువరించకపోతే స్పీకర్ కూడా చర్యలు చేపట్టరా అని అడిగింది. ఈ కోర్టులోకి వచ్చేసి ఇప్పటికే నెల గడిచింది, మరి మేము ఇంకో 3 నెలలు దీన్ని పట్టించుకోకపోతే మరి స్పీకర్ కూడా పట్టించుకోరా అని చెప్పేసి ఏజీని ప్రశ్నించింది. బారాసా తరపున ఎన్నికై కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలు తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి, దానం నాగేందర్లపై అనర్హత వేటు వేసేలా స్పీకర్కు ఆదేశాలు జారీ చేయాలంటూ బారాస ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద్, భాజపా శాసనసభ పక్ష నేత మహేశ్వర్ రెడ్డి దాఖలు చేసిన వేర్వేరు పిటిషన్లపై సోమవారం విజయ్సేన్ రెడ్డి మరోసారి విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా కోర్టులో పిటిషన్లు పెండింగ్లో ఉన్నంత వరకు స్పీకర్ నిర్ణయం తీసుకోరా? కోర్టులో పిటిషన్లు పెండింగ్లో ఉన్నంత వరకు పట్టించుకోరా? ఏజీ సుదర్శన్ రెడ్డి సమాధానమిస్తూ ఇవి రాజ్యాంగపరమైన అంశాలని వాటిని కోర్టులు దాటవేయలేవని పేర్కొన్నారు. పిటిషనర్లు కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద్ స్పీకర్కు ఫిర్యాదులు ఇచ్చిన వెంటనే రాజ్యాంగపరమైన అంశాలని వాటిని కోర్టులు దాటవేయలేవని పేర్కొన్నారు. పిటిషనర్లు కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానందులు స్పీకర్కు ఫిర్యాదులు ఇచ్చిన వెంటనే హైకోర్టును ఆశ్రయించారన్నారు. వాటిని పరిశీలించడానికి స్పీకర్కు తగిన గడువు కూడా ఇవ్వలేదన్నారు. పిటిషనర్లు స్పీకర్పై తీవ్రమైన ఆందోళనలు చేయడం సరికాదన్నారు. రాజ్యాంగ పదవిలో ఉన్న స్పీకర్ నిర్ణయం తీసుకునేదాకా కోర్టులో జోక్యం చేసుకోజాలదని సుప్రీంకోర్టు వెలువరించిన పలు తీర్పులను ప్రస్తావించారు. స్పీకర్ చెప్పేదాకా హైకోర్టు కూడా ఏం చేయలేదని, ఎందుకనంటే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులు అట్లా ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. మరి దానికైతే ఈ లెక్క ప్రకారం చూస్తే కోర్టు అయితే అనుకూలంగానే కనబడుతున్నది. భారీ ర్యాలీతో ముఖ్యమంత్రికి ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా జరిగిన సభలో రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, తెలంగాణ మీ జన్మభూమి, అక్కడ మీరు పెట్టిన ప్రతి పెట్టుబడికి తప్పకుండా ప్రయోజనం ఉంటుంది, అత్యుత్తమ ప్రతిఫలం ఉంటుంది. మన ప్రాంతం అభివృద్ధిలో భాగస్వామ్యులైతే అన్నింటికీ మించి సంతృప్తి బోనస్గా లభిస్తుంది. అంతర్జాతీయ కంపెనీలు, ఎంఎన్సీ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేలా ప్రోత్సహించండి అని కోరారు. గత సంవత్సరం పిసిసి అధ్యక్షుని హోదాలో అమెరికా వచ్చా. 10 ఏళ్ల పాటు సాగిన దుష్పరిమాణాలకు, విధ్వంసాలకు విముక్తి పలికిన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాకే మళ్లీ వస్తానని చెప్పా. నేను ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రుణమాఫీతో పాటు పెట్టుబడి రాయితీగా రైతు భరోసా 2 లక్షల రుణమాఫీ అయిపోయిందట, మరి చేసిండట. కాకముందే ఈ డబ్బాలు కొడుతున్నారు. మరి ఈ 1,50,000లో మొన్న 30 తారీఖు రోజు 1,50,000 చేస్తున్నారు. మరి ఇంతవరకు అవి కూడా కంప్లీట్ కాలే. ఆ 1,00,000 రూపాయలు అయ్యే ఇంకా ఇంతవరకు కంప్లీట్ కాక వాళ్ళు ఏవో అంటే అగ్రికల్చర్ ఆఫీస్ను అటు ఇటు తిరుగుతున్నారు రైతులు. మరి ఇక చేసిన అనేసి నేను అంటుండు. రాయితీగా రైతు భరోసా, నిరుద్యోగులకు ఉద్యోగాలు. సారు ఎన్నిసార్లు అబద్ధం ఆడుతావు? రైతు భరోసా ఇచ్చిందంటున్నావు, ఎక్కడిచ్చినావు? రైతు బందే సరిగా ఇయ్యలే, రైతు భరోసా మొదలే పెట్టలే, ఇచ్చినా అంటున్నావు. నిరుద్యోగులకు ఉద్యోగాలు, నిరుద్యోగుల ఉద్యోగాలు ఒక్కటి కూడా ఇయ్యలే. అవి గత ప్రభుత్వం ఇచ్చినాయి. మళ్ళీ మళ్ళీ అదే అంటూ అందుకే అన్నారు కేటీఆర్ గారు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇది ఒకటి ఇచ్చిండ్రు. 500కు వంట గ్యాస్ సిలిండరు ఇది ఇయ్యలేదు. నిరుపేదలకు 200 యూనిట్లకు ఉచిత గృహ విద్యుత్తు ఇది అందే వాళ్ళకే అందింది. ఉపాధ్యాయులకు పదోన్నతులు, ఉపాధ్యాయులకు పదోన్నతుల ఏం పదోన్నతులు? విద్యార్థులకు నాణ్యమైన విద్య చేసిండ్రు. ఇది ప్రారంభం మాత్రమే. భవిష్యత్తు ప్రణాళికలో మా ప్రభుత్వం ముందుకు వెళ్తోంది. మా పాలనపై ఎలాంటి అపోహలు, ఆందోళనలకు తావులేదు. సమ్మిళిత ఆర్థిక వృద్ధిని వేగంగా సాధిస్తాం. కొత్త పారిశ్రామిక విధానాన్ని తీసుకువస్తాం. నిధుల సమీకరణతో పాటు ఎక్కువ మందికి ఉపాధి కల్పన, నైపుణ్యాల వృద్ధికి సమానమైన ప్రాధాన్యం ఇస్తాం. ఏం చెప్పుడు కానీ ఎన్నిక మేము మూసుకుంటాం, ఇక నోరు మూసుకొని సప్లేకుంటాం. ఎందుకంటే రోజు రోజు ఇవే మీరు అబద్ధాలు చెప్తా ఉండండి, మేము మిమ్మల్ని అంటూ ఉంటాం. మీరు అబద్ధాలు చెప్తా ఉండండి, మేము మిమ్మల్ని అంటూ ఉంటాం. ఇక నాలుగంగా ఫ్యూచర్ సిటీ అని చెప్పిండ్రు కదా, దాని మీద ఈస్ట్ కోస్ట్ ఇండియా కమ్యూనిటీకి చెందిన పలువురు ముఖ్యులతో సీఎం మాట్లాడారు. హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ తరహాలో నాలుగో నగరం ఫ్యూచర్ సిటీ అభివృద్ధి చేస్తానన్నట్లు చెప్పారు. ప్రపంచ స్థాయి మాస్టర్ ప్లాన్తో హైదరాబాద్ను తీర్చిదిద్దామని చెప్పారు. హైదరాబాద్ అభివృద్ధికి కలిసి రావాలని ప్రవాసులకు సీఎం పిలుపునిచ్చారు. వాళ్ళు వచ్చుడు వస్తారు, మీరు ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి మీరు ఏమన్నారు అనేది. మేము తినేది తింటాం, ఒకవేళ మేము తినకపోతే పనులు చేస్తామన్నారు. అంటే తినకుండా చెయ్యండి సార్, వాళ్ళు ఇచ్చినంత మాత్రాన పనులు కావు, మీరు తినకుంటే పనులు అవుతాయి. ఇక ఇది ఇయ్యాలటి తెలంగాణ ఈనాడు పేపర్. తెలంగాణ పేపర్ చూద్దాం. గురుకులాలు మూసేస్తారా? సర్కారు తీరుతో పెరుగుతున్న అనుమానాలు. ఇక ఆయననేమో అమెరికాలో మరి మేము విద్యను డెవలప్ చేసినామంటున్నారు, మరి ఇక్కడనేమో ఇక్కడ చూస్తే గురుకులాలు మూసేస్తారా అని ఇచ్చినారు ఈ పేపర్లో. ఏదో చూద్దాం. సర్కారు తీరుతో పెరుగుతున్న అనుమానాలు. పిల్లలు తల్లిదండ్రుల మధ్య దూరం పెరుగుతోంది. తల్లిదండ్రుల మధ్య దూరం పెరుగుతోంది. జూన్ నెలలో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. గురుకులాలు నైపుణ్యమైన విద్యకు పరిష్కారం కాదంటూ ఎక్స్లో ఆకునూరి మురళి పోస్ట్. కొద్ది రోజుల క్రితమే సీఎంతో ఆకునూరి ఇతరుల భేటీ. జూన్ నెలలో అన్నారు కదా, జూన్ మాసంలో అన్నారు కదా, పిల్లలకు పిల్లల తల్లిదండ్రులకు మధ్య దూరం పెరుగుతుంది అని చెప్పేసి. దూరం పెరుగుతుంది కాబట్టే మీరు అన్నారా, లేకపోతే ఇంకేదైనా దృష్టిలో పెట్టుకొని అన్నారా? సర్కారు తీరుతో పెరుగుతున్న అనుమానాలు, అందుకేనా మీరు ఏంటి పురుగులన్నం పెట్టిస్తున్నారు పిల్లలకి? పిల్లల తల్లిదండ్రుల మధ్య దూరం పెరుగుతుంది. పిల్లల తల్లిదండ్రుల మధ్య ఇప్పుడు ఒకటి ఏందనంటే, కండ్ల ముందు ఉన్నప్పుడు కండ్ల ముందే ఉన్నాడు కదా అని చెప్పేసి పట్టించుకోరు. అదే దూరం ఉంటే ఆటోమేటిక్గా ప్రేమగా చూసుకుంటారు. ఆ ప్రేమ పెరుగుతుంది తప్ప దూరం పెరగదు. మురళి పోస్ట్ అట. ఆకునూరి మురళి ఏంటిదో, ఈ కథ ఏంటిదో అర్థం కాదు. చూసుకుంటే గనక గురుకులాల విషయంలో చూసుకుంటే గనక చిన్న చిన్న పల్లెల్లో విద్యను అభ్యసించడానికి లేకపోతే అభ్యసించడానికి కావలసిన స్తోమత లేని వాళ్ళను హాస్టళ్ళలో అంటే గురుకులాల్లో వేయడం ద్వారా వాళ్ళ తల్లిదండ్రులకు పోషించుకునే స్థాయి లేనందున వాళ్ళు పిల్లల్ని హాస్టళ్ళలో వేసుకోవడానికి చూస్తున్నారు. మరి ఇట్లాంటి సందర్భంలో హాస్టళ్లలో ఉంటూ చదువుకుని డాక్టర్లుగా మంచి మంచి స్థాయిలలో మంచి స్థాయిలో ఉన్న వాళ్ళు ఇప్పుడు చాలా ఎక్కువ మంది కనబడుతున్నారు. దానికి ఒక ఉదాహరణగా బెల్లంపల్లి సిఓఈ హాస్టల్ని ఒకసారి గమనించండి, అబ్జర్వ్ చేయండి. ఎప్పుడు లేనంతగా పల్లి అనే విలేజ్ నుంచి ముగ్గురు ఎంపికైనరు ఎంబీబీఎస్కి. ముగ్గురు ఎంపికైనరు. మొత్తానికి ఎక్కడ కోచింగ్ తీసుకోకుండా వాళ్ళు ఎంపికైనరు. అంటే ఈ సిఓఈల విద్య ఎట్లా ఉంది అంటే ఈ గురుకులాలలో విద్యను ఎట్లా చెప్తున్నారు అనేది దీన్ని బట్టేసి మనం అర్థం చేసుకోవచ్చు. కుక్కను చంపాలంటే పిచ్చి కుక్క అనే ముద్ర వేయాలి. మంచి పని అయినా సరే మనకు నచ్చకుంటే దానికి ఏదో ఒక చెడు రంగు పోయాలి. రాష్ట్రంలో ప్రస్తుతం గురుకులాల విషయంలో ఇదే జరుగుతున్నట్లుగా కనిపిస్తోంది. గత ప్రభుత్వం ప్రారంభించిన గురుకులాలను ఎత్తివేసేందుకు ప్రస్తుత ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తున్నట్టుగా అనుమానాలు కలుగుతున్నాయి. మాట్లాడిన మాటలు తాజాగా ఆకునూరి మురళి చేసిన పోస్టు చూస్తే ఈ అనుమానాలు మరింత బలపడుతున్నాయి. మనకు ఇష్టం లేని వాళ్ళను పంపించేయాలంటే ఎదుటున్నోడు ఎదవా అని నిరూపించాలి. ఎదుటున్నోడు ఎదవ అయితే అక్కడ నుంచి పంపించచ్చు. సో ఇప్పుడు ఎదుటున్నోడు ఎంత మంచోడైనా కూడా వాడిని వెధవని చేయాలి. ఆ వెధవ అయితే వాడు వెధవ అయితే పంపించినా కూడా ఏం కాదు, ఎవరేమనుకోరు. ఇది పద్ధతి. ఈ పద్ధతిని అవలంబిస్తున్నారు. ఇక ఇందాక అనుకున్నాం కదా, పురుగుల బువ్వ, కుళ్ళిన కూర, గురుకులాల్లో దారుణ పరిస్థితులు. అంటే గురుకులాల్ని బంద్ చేయడానికి ఈ విధంగా మొత్తానికైతే పిల్లలకు ఆ గురుకులాల మీద రోత పుట్టించేలాగా చేస్తున్నారు అన్నట్టు. పురుగుల బువ్వ, బువ్వ అంటే అన్నం, మా తెలంగాణలో బువ్వ అంటాం. కుళ్ళిన కూర అంటే ఇక అర్థం చేసుకోండి ఇక ఎట్లా వండుతున్నారు, ఎట్లా ఏం చేస్తున్నారు అనేసి. ఇది చూసుకోవాల్సింది ఎవరు? కలెక్టర్ స్థాయి నుంచి చూసుకోవాలి. మరి సీఎంఏ ఈ గురుకులాలను తొలగించుదామన్న ఉద్దేశంతో మాట్లాడినప్పుడు ఇక కలెక్టర్ ఏం చేస్తారు? పట్టించుకోరు. ఇక డబ్బు ఆర్జన కోసం ఇక వీళ్ళు కాంట్రాక్టర్లు ఏం చేస్తారు? ఇట్లా చేస్తారు. వాటిని పట్టించుకోకుండా ఎట్లా పడితే అట్లనే వండుతారు, పిల్లలకు అనారోగ్యాలు వచ్చేలాగా చేస్తారు. పిల్లల తల్లిదండ్రులకు పిల్లలు అంతా దూరం పెరిగితే మరి పిల్లల్ని హాస్టల్లో పంపించడానికి ఎందుకు చూస్తారు మరి తల్లిదండ్రులు? ఇక్కడ సోయి లేదా అనే వాళ్ళకి సోయి లేదా?
కుల్లికు వరుస ఫుడ్ పాయిజన్ల ఘటనలు. ఇందాకనే చెప్పుకున్నారు కదా, కుక్కను పిచ్చి కుక్క అని అంటే తప్ప దాన్ని కొట్టి చంపలేం. మంచి కుక్క అయినా కూడా పిచ్చి కుక్క వాళ్ళకి నచ్చకపోతే, మనకు నచ్చకపోతే పిచ్చి కుక్క అని చెప్పి ముందు దాని మీద ముద్ర వేయాలి, అప్పుడు దాన్ని చంపేయచ్చు. సో ఇక్కడ అదే జరుగుతుంది. వరుస ఫుడ్ పాయిజన్ ఘటనలు, కుళ్ళిపోయిన కూరగాయలతో అంటే తల్లిదండ్రులకు అనిపించేలాగా చేస్తున్నారు అన్నట్టు. నిజమే, మా పిల్లలు అక్కడ ఏం తినట్లేదు అని వాళ్ళ మనసులో అనుకూలలాగా చేస్తున్నారు. కుళ్ళిపోయిన కూరగాయలతో వంటలు, కుళ్ళిపోయిన కూరగాయలతో వంటలు చేస్తే ఇక కుళ్ళిపోయిన కూర కాకపోతే ఏమవుతుంది? అది పట్టించుకొని అధికారులు. ఆందోళనలతో విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చేపట్టేలాగా చేస్తున్నారు. అంటే పిల్లల తల్లిదండ్రులకి పిల్లలకి ఎక్కడ చెడిపోయింది అంటే ఆహారం విషయంలో చెడిపోయింది తప్ప వాళ్ళు ఏదో దూరం ఉంటుండ్రు అని కాదు. ఈ దూరం ఉన్నారు అనే సాకు చెప్పి వీళ్ళ మనసులో ఒక విషబీజాన్ని నాటిండ్రు. దాన్ని పెంపొందించడానికి ఈ ఆహారాన్ని అంటే భోజనాన్ని, బువ్వను పురుగులు అన్నం పెట్టుకుంటా, ఖరాబైన కూరగాయలతోని వంటలు చేసుకుంటా వాళ్ళకి పెట్టి పిల్లలకు అనారోగ్యం అయ్యేలాగా, పిల్లలు అనారోగ్య పాలయ్యేలాగా చూస్తున్నారు. ఇక వీళ్ళ దాష్టికానికి ఎక్కడ పిల్లలు చనిపోయే ప్రమాదాలు కూడా ఉన్నాయి. సెక్రటేరియల్లో మహిళలపై రౌడీయిజం, హౌస్ కీపర్లపై సూపర్వైజర్ల బూతు పురాణం, చెప్పుకోలేని భాషలో తిట్లు, కులం పేరుతో తిడుతున్నారని ఆందోళన, ఆగడాలు భరించలేక స్వీపర్ల ధర్నా, సూపర్వైజర్లను తొలగించాలని, జీతాలు పెంచాలని డిమాండ్. రాష్ట్ర పరిపాలనా కేంద్రమైన సెక్రటేరియల్లో పనిచేస్తున్న మహిళలకి రక్షణ లేకపోవడం, హౌస్ కీపర్లు, స్వీపర్లపై సూపర్వైజర్లు వేధింపులు పెరిగిపోతున్నాయి. పొద్దున్నుంచి సాయంత్రం వరకు బూతు పురాణంలో మహిళలను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. చెప్పలేని మాటలు తిడుతూ మానసికంగా హింసిస్తున్నట్లు బాధితులు చెప్పుకుంటున్నారు. నోటికొచ్చినట్టు మాటలతో వేధిస్తూ కులం పేరుతో దూషిస్తున్నారంటూ సోమవారం సెక్రటేరియట్లో హౌస్ కీపర్లు, స్వీపర్లు ఆందోళనకు దిగారు. సెక్రటేరియట్లోనే బైఠాయించి నిరసన తెలిపారు. కేవీఆర్ అనే రాష్ట్ర సచివాలయంలో హౌస్ కీపింగ్, స్వీపింగ్ పనులు సూచిస్తోంది. అక్కడ పనులు ఇక ఇక్కడ ఏంటిది మొత్తానికైతే ఎవరిని ఏమన్నా కూడా అంటే మన కిందోళ్ళు కదా అని చెప్పేసి పిచ్చి పిచ్చిగా మాట్లాడతామంటే పడడానికి ఎవరు సిద్ధంగా ఉండరు. నియోజకవర్గంలో మొట్టమొదట కాంగ్రెస్ కార్యకర్తలకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేల్ సంచలన వ్యాఖ్యలు చేశారు. సోమవారం ఆయన నియోజకవర్గంలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గానికి 3,500 ఇండ్లు ఇస్తామని చెప్పారు. ఆ ఇండ్లలో మొట్టమొదట కాంగ్రెస్ కార్యకర్తలకే ఇస్తామట. అంటే కాంగ్రెస్ కార్యకర్తలు మాత్రమే మీకు ఓటేసిండ్రా, మిగతా వాళ్ళు ఓటేయలేదా? కార్యకర్తలు అనేటోళ్ళు ఎంతమంది ఉంటారు? ఆ ఓట్లతోనే గెలిచిండ్రా మీరు? ఓటర్లు ఓటు వేస్తే గెలవలేదు. ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం అని ఊరించి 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 సీఎంపీఏ వసూళ్ల దందా. రవాణా శాఖలో అవినీతి తారస్థాయికి చేరుకుందనే ఆరోపణలు వస్తున్నాయి. ఇదే విషయంపై కాంగ్రెస్ ఢిల్లీ పెద్దలకు సైతం ఫిర్యాదులు అందాయని వార్తలు వినిపిస్తున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి పిఏ, ఆయన దగ్గరి బంధువైన జైపాల్ రెడ్డి, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ వ్యవహారంలో పాత్రదారులుగా ఉన్నట్లు తెలుస్తోంది. రాష్ట్రంలో ఉన్న 13 రవాణా చెక్పోస్టుల నుండి ప్రతిరోజు 1,20,00,000 వసూలు మామూలు వసూలు చేస్తున్నారని, ఇందులో ముఖ్య వాటాదారులుగా మంత్రి పొన్నం, జైపాల్ రెడ్డితో పాటు ట్రాన్స్పోర్ట్ కమిషనర్ సైతం ఉన్నారని ప్రచారం జరుగుతోంది. అంతేకాకుండా దాదాపు 2 కోట్ల లంచాలు తీసుకుని అర్హత లేని వాళ్లకు పదోన్నతులు ఇచ్చారనే ఆరోపణలు కూడా ఉన్నాయంట. లంచం తీసుకున్న తర్వాత ఏ అర్హత లేని కూడా తీసుకొచ్చి కూకోబెడతారు. WhatsApp number 8374852619. అర్హత ఉన్నా రుణమాఫీ కాని వాళ్ళు ఈ నంబర్కు వివరాలు పంపండి. రైతుకు బీఆర్ఎస్ విజ్ఞప్తి. మాట్లాడతాం, చర్చ పెడతాం. ఎవరికైతే రైతు రుణమాఫీ కాలేదో వాళ్ళ ఆ నంబర్కు ఫోన్ చేయమంటున్నారు. మరి వాళ్ళు చర్చ పెడతారంట. ఇక ఇది ఇవాళటి తెలంగాణ న్యూస్ పేపర్. మరి తిరిగి రేపటి వార్తల్లో కలుద్దాం. అంతవరకు సెలవు.